Eluru జిల్లా నూజివీడు నియోజకవర్గం మీర్జాపురం గ్రామంలోని వారాహి సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మన సంస్కృతి మన సాంప్రదాయం కార్యక్రమంలో మంత్రి గొలుసు పార్థసారథి మరియు ఎంపీ పుట్టా మహేష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా కబడ్డీ పోటీలు, ఆవుల అందాల పోటీలు మరియు ఆవు దూడల అందాల పోటీలను నిర్వహించారు. ఈ పోటీలలో పశువుల పౌష్టిక ఆహారం స్టాల్స్ లను మరియు ఆవులకు గేదెలకు అందించే వివిధ రకాల గడ్డి జాతుల స్టాల్స్ ను సందర్శించారు. అనంతరం మంత్రి పత్రికా విలేకరులతో మాట్లాడుతూ గతంలో సేంద్రియ ఎరువులను మాత్రమే వినియోగించేవారని, ప్రస్తుతం ఎక్కువ శాతం ఫెర్టిలైజర్స్ ని ఎక్కువగా వాడడం వల్ల ఆ భూమిలో పండే ఆహార పదార్థాలను తినడం వల్ల ఇలాంటి పెస్టిసైడ్ మందులు వాడే భూమిలో పండే గడ్డిని ఆవులు గేదెలు తినడం వల్ల వాటి నుండి వచ్చే పాలను సేకరించడం ద్వారా కూడా మనుషులు అనేక రకాల అనారోగ్యాలకు గురవుతున్నారని, ఇప్పటికైనా ఈ పెస్టిసైడ్స్ వల్ల కలుగుతున్న అనర్థాలను తెలుసుకుని సేంద్రియ ఎరువులను వాడడం వల్ల మన అందరి ఆరోగ్యం మెరుగుపడుతుందని ఆయన అభిప్రాయపడ్డారు.
మీడియా వాళ్ళందరూ బాబు ట్యాప్ ఒకసారి కాదు రావాలి అందరూ.
బ్రెజిల్ ఎకానమీ అంతా మన బ్రెజిల్ ఎకానమీ అంతా ఒంగోలు దున్నపోతులకి. ఆ, మన బీడు అక్కడ తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు వ్యవసాయం చేసి విపరీతంగా సంపాదించారు. వాళ్ళు ఎంతంటే ఆవు నెల సంవత్సరానికి రెండు సార్లు అట్లా, రెండు సంవత్సరాలకి మూడు అట్లా సంథింగ్ అట్లా.
నా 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 కొంచెం గ్యాప్ ఏంటి అన్న మరి మీరు
ఇంతే.
దూడల అందాల పోటీల్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వారు వై రమేష్ గారు, హనుమాన్ జంక్షన్,
అన్న చూడాలి ఒకసారి కెమెరా కింద దించండి.
పల్లెర్లమూడి గ్రామం.
Okay sir.
ఆ పక్కన అటు పక్క ఉండండి,
గేదెల అందాల పోటీలో ద్వితీయ బహుమతి.
ఇటు చూడండి సార్.
చిన్న చిన్న ఇటు మీ డాడీకి వెళ్ళరా, మీ డాడీకి వెళ్ళరా.
ఏ బాబు అలా కొంచెం కెమెరా బ్యాటరీ తీస్తామా?
సార్ ఎంపీ గారు ఒకసారి చూడండి సార్.
ఇవ్వని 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 ఇవ్వని
సార్ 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 అవన్నీ పట్టుకోండి అన్న,
నెక్స్ట్ దూడల అందాల పోటీలు తృతీయ బహుమతి గోళ్ల విజయ కిషోర్ గారు, మీర్జాపురం గ్రామం, నూజివీడు మండలం.
అన్న పట్టుకున్నాను సార్. సార్ పై సార్
పదమూడవ తారీఖున భారీగా అలాగే అందరితోనూ సమ్మేళనం చేసుకుంటా ఆ రోజున మన మంత్రి గారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది.
sir sir
తర్వాత ఆవుల అందాల పోటీలో Gudugu Rangarao గారు, మీర్జాపురం గ్రామం.
sir sir Mahesh sir
ఇవ్వండి చూడండి ఇంకా.
sir okay sir,
ఆవుల అందాల పోటీలు ద్వితీయ బహుమతి కె Shivshankar గారు, హనుమంతుని గూడెం, నూజివీడు
okay sir.
ఓకే ఓకే
మండలం. రావాలి. డాన్స్ వారు కంట్రిబ్యూట్ చేశారు.
ఇక్కడ మనం ప్రోగ్రాం పెడుతున్నామని వచ్చి కొంతమంది వాళ్ళు మేము కూడా రైతులకి సాయంగా ఉంటామని కొన్ని కొన్ని
అయిపోయిందా అన్నా?
కెమెరా కింద పెట్టుకురు.
Okay sir.
ఈ యొక్క పోటీకి వచ్చిన అందరికీ ప్రతి ఒక్కరికి స్పాన్సర్ చేసిన అందరికీ కూడా కాలుష్యం ఇచ్చి ఐదు కేజీలు
అందరు రఘు అన్న,
Are Sridhar Babu గారు,
ఇచ్చి పంపించడం జరుగుతుంది.
అన్న రఘు అన్న చాలా ఉన్నట్టు ఉన్నాయి ఇంకా.
రంగానపాలెం, కాట్రేనిపాడు, ముసునూరు మండలం, ఆవుల అందాల.
తీయొద్దా?
అన్నా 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 చెప్పారు ఎవరికని చెప్పారా తీయొద్దని?
తీస్తే వచ్చేస్తాయా? పక్క నుంచి తీయొచ్చు కదా, ఓ పక్క నుంచి తీయొచ్చు కదా.
శ్రీధర్ బాబు గారు కాట్రేనిపాడు వాస్తులు,
ఏ పడి పాట లేక వచ్చావా?
తర్వాత బాపులపాడు గేదెల అందాల పోటీలో ఫస్ట్ ప్రైజ్.
మాకు మీడియాకు సేకరించుకోండి ఏమవుద్దా వార్త.
Sir okay sir.
నిన్నే అన్న కొత్త
రాజు గారు
రాజీవ్
గేదెల అనంతపురం,
నువ్వు నా ఫోన్ చేయండి, ఫోటో నేను పంపిస్తా. నెంబర్
తర్వాత గోళ్ల విజయ్ కిషోర్ గారు, మీర్జా.
పిలువు ఒకసారి. ఏదన్నా మీ
తర్వాత గేదెల అందాల పోటీలో మూడవ స్థానం అనంతనేని వెంకట్రావు గారు, పోలసానిపల్లె, నూజివీడు మండలం.
సార్ సార్ మినిస్టర్ గారు ఇటు సార్.
అనంతనేని వెంకట్రావు గారు.
తర్వాత వి నాగ రామకృష్ణ గారు, కొత్తపల్లి, బాపులపాడు మండలం, గేదెల పాల పోటీల విభాగంలో ఫస్ట్ ప్రైజ్.
Sir sir.
రోజు మేడవేసి కష్టాలన్నీ మర్చిపోయి, బాధలన్నీ మర్చిపోయి గడిపే పండుగ సంక్రాంతి పండుగ అని చెప్పేసి. మరి ఈ పండుగని ఇక్కడ చాలా ఘనంగా ప్రత్యేకంగా పశువులు వాటి అందాల పోటీలు కానివ్వండి, మిల్క్ ఈల్డింగ్ పోటీలు కానివ్వండి, ఆవులు కానివ్వండి, దీని మీద ప్రతి ఒక్కరు కూడా ఒకప్పుడు తమ కుటుంబ అవసరాల కోసం పాలు కానివ్వండి, తమ వ్యవసాయ అవసరాల కోసం ఎరువు కానివ్వండి, ఈ పశు పోషణ మీద ఎక్కువగా ఆధారపడుతూ ఉండేవాళ్ళు. కానీ కాలరీత్యా వచ్చిన అనేక మార్పుల మూలంగా కానివ్వండి, లేదు అనేక ఇబ్బందుల మూలంగా కానివ్వండి, ఈ పశు సంపద తగ్గిపోతూ వస్తుందని చెప్పేసి మనం చేస్తాం. మళ్ళీ రైతులందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది, ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు కెమికల్ ఫెర్టిలైజర్స్ చాలా తక్కువగా వాడేవాళ్ళు. మొత్తం ఈ పెంటపోగు లేకపోతే పేడ, గేదెలు, ఈ వాటి యూరిన్, వీటి ఆధారంగా ఎక్కువగా చేలకి బలాన్ని ఇచ్చేవాళ్ళు. కానీ ఇటీవల పశు పోషణ లేకపోవటం మూలంగా అంత కెమికల్స్లోకి వెళ్ళిపోయారు. తద్వారా ఏమొచ్చింది మనకి? ఆరోగ్యాల్లో అనేక మార్పులు, అనేక దీర్ఘకాల జబ్బులు వస్తా ఉన్నాయి. దానికి కారణం ఏదేదో చెప్పొచ్చు, కానీ దానికి ముఖ్య కారణం భూమిలో నుంచి పండే పంటల్లో వస్తున్న లోపభూయిష్టమైన ఉత్పత్తులు అని చెప్పేసి చెప్పక తప్పదు.